హాయ్ అండి, welcome back to our channel PR Krishna vlogs. ఇదైతే సండే వ్లాగ్ అండి. సాటర్డే ఈవినింగ్ అయితే ఇదంతా క్లీన్ చేయలేదు, ఇంకా అందుకని చెప్పేసి ఒకసారి అయితే మొత్తం కౌంటర్ టాప్ అంతా క్లీన్ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. నైట్ డాడీ భోజనానికి రాలేదు, అందుకే రైస్ అయితే ఉండిపోయింది. ఇంకా ఇది నేను చేసిన మనీ ప్లాంట్ అండి. అంటే నేను ఆ జార్లో అయితే క్లీన్ చేసి వేసాను అనమాట. ఒకవేళ షూట్ వీడియో ఎవరైనా చూడకపోతే కనుక ఈ వీడియో అయిన తర్వాత షార్ట్ వీడియోస్లోకి అయితే వెళ్ళి చూడండి, ఉంటుంది. ఇంకా ఇదంతా అయితే క్లీన్ చేసేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే డాడీకి టీ పెట్టిచ్చేస్తున్నాను అనమాట. డాడీ లేచిన వెంటనే టీ అడిగేశారు. ఇంకా ఇదైతే ఆయిల్ తీసేసిన తర్వాత ఈ కవర్ అయితే ఇందులో వేసి పెట్టానండి.
ఇంక ఇక్కడ ఆయిల్ తీసేసిన తర్వాత కవర్ అయితే ఇలా ఒక దాకలు అయితే వేసి పెట్టేశాను అనమాట.
మొత్తం ఒక కొంచెం కర్రీకి కానీ చట్నీకి కానీ సరిపడా ఆయిల్ అయితే కలెక్ట్ అయింది.
మేమైతే దాకా అంటాం దీన్ని. ఇంకా చట్నీ కోసం అయితే కొద్దిగా ఆయిల్ వచ్చిందనమాట. ఇంకా ఫస్ట్ అయితే డాడీ కోసం టీ పెట్టిచ్చేస్తున్నాను.
ఇంకా ఫస్ట్ అయితే అదంతా క్లీన్ అయిపోయిన తర్వాత డాడీకి అయితే టీ పెట్టేస్తున్నాను అనమాట.
మొత్తం అంతా క్లీన్గానే ఉంది కదా అని చెప్పేసి ఇంకా డాడీకి అయితే టీ పెట్టిచ్చేసాను.
ఇంకా వాటర్, బెల్లం, టీ పొడి, పాలు అన్నీ వేసేసి డాడీకి అయితే టీ పెట్టించేసాను.
ఫస్ట్ వాటర్ వేసిన తర్వాత బెల్లం, టీ పొడి, పాలు, యాలకులు వేసేసి టీ అయితే పెట్టేశాను డాడీకి.
నేను టీ పెట్టేసిన తర్వాత డాడీకి అయితే టీ ఇచ్చేసి ఇంకా ఇడ్లీలు అయితే వేసేస్తున్నాను అనమాట.
ఇంకా
ముందు రోజే పిండి అయితే వేసి పెట్టేశాను. ఇంకా ఉప్పు వాటర్ అయితే వేసేసి ఇడ్లీలు అయితే వేసేస్తున్నాను. ఆ కింద గిన్నెకి ఆ పైన పట్టుకునేది అయితే ఊడిపోయింది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ముందే అందులోనే సెట్ చేసుకుని అప్పుడైతే ఇడ్లీలు వేసేస్తాను. ఇంకా లాస్ట్ గిన్నె అనమాట. ఇంక ఇడ్లీలు అన్నీ వేసేసి గ్యాస్ మీద అయితే పెట్టేశాను. యాక్చువల్ అయితే టీ పెట్టేసిన తర్వాత ఇదంతా ప్రాసెస్ అయితే చేశాను అనమాట. అప్పుడు ఇదంతా అయ్యేలోపు డాడీకి అయితే టీ వేసి ఇచ్చాను. కానీ మీకు అంతా ముందే చూపించాను అనమాట. అదొకటి ఇదొకటి కట్ చేయకుండా ఇక్కడ కట్ చేసింది అక్కడ అయితే యాడ్ చేసి చూపిస్తాను అనమాట. డాడీకి టీ ఇచ్చాక ఇవన్నీ పెట్టేసుకుని ఇంకా చట్నీకి అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. టమాటా ఇంకా పల్లి చట్నీ చేద్దాం అనుకున్నాను, కానీ ఎందుకులే చెల్లి వాళ్ళు ఇంకా ఎవరో లేవలేదు, మళ్ళీ మిక్సీ సౌండ్ వస్తే అందరూ లేచిపోతారు, మా మహి కూడా లేవలేదు అని చెప్పేసి ఇంక ఈ చట్నీ అయితే చేసేస్తున్నాను. ఆనియన్స్ అన్నీ కట్ చేసేసుకున్న తర్వాత శనగపిండిలో వాటర్ అయితే యాడ్ చేసేసి పక్కన పెట్టేసాను అనమాట. ఇంకా తాలింపు గ్యాస్ మీద వేసేసాక ఇది ఆల్రెడీ కొంచెం నాన ఉంటుంది కదా, ఇంకా ఈ బిస్కెట్ పెట్టేసి అయితే మంచిగా మిక్స్ అయితే చేసేసుకుని ఇంకా ఈ ఆనియన్స్లో టమాటాలు కూడా వేసేసి కొద్దిగా పసుపు కారం వేసేసి కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేస్తానండి. తర్వాత ఈ మనం ముందే కలిపెట్టుకున్నాం కదా శనగపిండి మిక్స్, అదైతే వేసేసి మళ్ళీ ఈ గ్లాస్ బౌల్ క్లీన్ చేసేసి బాదం అయితే నానబెట్టేసాను. ఈ మధ్య బాదము మార్నింగ్ టైంలో తినట్లేదండి, ఈవినింగ్ స్నాక్ లాగా ఉంటుంది కదా అని చెప్పేసి మార్నింగ్ టైం నానబెట్టి ఈవినింగ్ అయితే తింటున్నాం అనమాట. నైట్ నానబెడితే మొత్తం ఏదో పచ్చిగా వాసన అయితే వస్తుంది, అందుకని చెప్పేసి అయితే మార్నింగ్ నానబెట్టి ఈవినింగ్ అయితే తింటున్నాం అనమాట. ఇంకా టిఫిన్ అంతా రెడీ అయిపోయిన తర్వాత నేనైతే బ్రష్ చేసేసుకున్న తర్వాత ఇంకొక కప్ అయితే టీ తాగేసి ప్రేయర్కి అయితే వెళ్ళొచ్చాను. వెళ్ళొచ్చిన తర్వాత అయితే అందరం టిఫిన్ చేస్తామండి. నేను వచ్చిన తర్వాత లేచారు మా ఇంట్లో వాళ్ళందరూ కూడా. ఇక్కడ టీ అయితే పొంగిపోయింది, అందుకని చెప్పేసి మొత్తం అంతా క్లీన్ చేసేసుకుని మళ్ళీ ఇంకొకసారి అయితే టీ తాగేసాను. టీ మా చెల్లి పెట్టింది, మా చెల్లి పొంగబెట్టేసింది. కొంతసేపు అయితే తిట్టేసి ఇంకా టీ అయితే తాగేసి కూర్చున్నాము. దాని తర్వాత నెక్స్ట్ అయితే డాడీ ఫిష్ తీసుకొచ్చారండి. ఒక వాటా అనుకుంటుంది, కొంచెమే వచ్చాయి పీసెస్ కూడా, మాకు ఒక పూటకే సరిపోయింది.
ఇంకా ఫిష్ క్లీన్ అయితే అమ్మ చేసేసింది. నేను ఇంకా ఆనియన్స్ అవి కట్ చేసేసుకుని ఫిష్ కర్రీ అయితే స్టార్ట్ చేశాను. ఫిష్ కర్రీ చాలా బాగా అయితే కుదిరిందండి, మంచిగా ఫ్రెష్గా ఉంది పీస్ అంతాని. ఇంకా కర్రీ ప్రాసెస్ వచ్చి ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం, వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, గసగసాలు, చెక్క, లవంగం ఈ పేస్ట్ అంతా వేసేసి మంచిగా పచ్చివాసన పోయిన తర్వాత కారం, ఉప్పు, పసుపు అయితే యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇదిగా మంచిగా మిక్స్ అయిపోయిన తర్వాత ముందుగా కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలు అయితే వేసేయాలి. మీరు కావాలంటే ఫిష్కే పట్టించేయచ్చు, నేను అలా వేయలేదు. జస్ట్ ఇలాగా ఉప్పు, కారం ఆనియన్స్లో వేసేసాను అనమాట. ఒక 5 నిమిషాలు అలా ఉంచిన తర్వాత చింతపండు పులుపు వేసేయాలండి. మొత్తం ముక్కలన్నీ ములిగేలాగా చింతపండు పులుపు వేసేయాలి. నేను ఆల్రెడీ కర్రీ చేసేటప్పుడు ఆ పక్క రైస్ అయితే పెట్టాను అనమాట. అది ఇంకా స్లోగా ఉడుకుతుందని చెప్పేసి చిన్న బర్నర్ మీద అయితే రైస్ తీసేసి పెద్ద దాని మీద పెట్టేశాను. ఈ లోపు రైస్ అయిపోయింది. ఇంకా ఫిష్ కర్రీ కూడా ఫైనల్గా కొత్తిమీర వేసి గార్నిష్ అయితే చేస్తాను ఒక 5 మినిట్స్కి. ఇంకా ఫస్ట్ అయితే మా మహికి తినిపిచ్చేస్తున్నాను అనమాట. మా మహి ఫస్ట్ నేను తినిపించే వరకు బాగానే తినింది. వీడియో తీస్తున్నానని చెప్పేసరికి ఇలా మారం చేసింది అనమాట. ఇంకా మేమందరం తినేసిన తర్వాత మా మహి గారితో అయితే కొంతసేపు టైం స్పెండ్ చేశాను. ఈవినింగ్ అయితే మా మహిని పడుకోబెట్టేసిన తర్వాత ఇంకా ఈవినింగ్ టీ టైంకి వచ్చాం అనమాట. వేరే పని చేద్దాం అనుకున్నాను కానీ నేను అది కుదరలేదనమాట ఈరోజు. ఇంకా మా మహి పడుకునే ఉంది కదా అని చెప్పేసి నా ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నారు. రోజ్మేరీ లీవ్స్తో చేసుకుంటానండి ఈ ఆయిల్. ఈ ఆయిల్ ప్రిపరేషన్ అంతా నేను ఒక షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, ఎవరైనా చూడాలనుకుంటే కనుక ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. ఇంకా ఆయిల్ అంతా ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఇంకా దీన్ని తీసుకెళ్ళి అయితే హాల్లో పెట్టేశాను. ఫ్యాన్ కింద చల్లబడుతుంది కదా అని చెప్పేసి. మా మహి ఇంకా లేవలని కూడా లేవలేదు, నా పని అంతా అవుతూనే ఉందనమాట. ఇంకా ఇక్కడ దీంట్లోకి విటమిన్ ఈ క్యాప్సూల్స్ కూడా వేసేసి పక్కనైతే పెట్టేశాను. ఈ జార్ అయితే రోజ్మెరీ లీవ్స్కి ఇచ్చారండి. ఇంకా మా మహి లేవలేదు, టీ కూడా తాగేసాము. ఇంకా మొక్కలకైతే వాటర్ వేసాను. మహి వాళ్ళ తాతయ్య అయితే వచ్చారు, ఈ స్నాక్స్ అయితే తీసుకొచ్చారనమాట తన కోసము. వాళ్ళ తాతయ్య ఉన్నప్పుడు లేవలేదు మహి, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత లేచింది. ఇంకా తన కోసం అయితే బాదం ఇచ్చాను. బాదం ఇచ్చాక ఆయిల్ చల్లగా అయిపోయింది. ఇంకా దాన్ని డబ్బాలో వేసేసుకుని కొద్దిగా ఆయిల్ ఉంటే అది నేనైతే అప్లై చేసేసుకుంటున్నాను అనమాట. అప్లై చేసిన వెంటనే జడ వేసుకోను, జస్ట్ దువ్వకుండానే అలా పై పైన అయితే జడ అల్లేసుకుంటున్నాను అనమాట. తర్వాత అయితే మా మహికి స్నానం చేపించి ఫుడ్ అయితే పెట్టేసాము. మేమందరం తినేగా ఇన్ని గిన్నెలు అయితే వచ్చాయి. ఇంకా నేను మధ్యాహ్నం ఈ DIY చేశాను అనమాట మనీ ప్లాంట్కి. ఇంకా మార్నింగ్ కడగ్గా వచ్చిన గిన్నెలన్నీ కూడా సర్దేసి ఈరోజు ఈవినింగ్ ఏమేమి గిన్నెలు ఉన్నాయో అన్నీ బయట వేసేసుకుని కిచెన్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ అయితే చేసుకుంటున్నాను. అప్పుడు డాడీ ఇంకా భోజనానికి రాలేదు. డాడీకి రైసు, కర్రీ ఇవన్నీ పక్కకు తీసేసి ఇదంతా అయితే క్లీన్ చేసేసుకున్నాను అనమాట.
ఇంక ఇదంతా క్లీన్ అయితే చేసేసుకున్నాను. మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని బాదం అయితే నానబెట్టలేదనమాట. జస్ట్ లైట్ ఆఫ్ చేసేసి టిఫిన్ కూడా ఏమీ వేయలేదు. జస్ట్ అవన్నీ క్లీన్ అయితే చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను అంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా కనుక చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేను ఇంకా మంచి మంచి డైలీ వ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తూనే ఉంటాను. Thank you for watching. Bye. ఇంకా మొత్తం క్లీన్ చేసాక ఇలా అయితే ఉందన్నమాట. Please like, share and subscribe. Bye. Good night.